హాయ్, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఏపీలో తిరుపతి లడ్డు గురించి ఇదివరకు కూడా టీడీపీ పార్టీకి అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ మధ్య చాలా ఘర్షణలు జరిగాయి. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యూస్ ఏంటంటే ఏపీ హైకోర్టులో కూడా దీనికి సంబంధించి ఆ, తీర్పు వచ్చిందని కూడా తెలుస్తుంది. అయితే ఆ తీర్పు కూడా చంద్రబాబు నాయుడు గారికి షాక్ ఇచ్చే విధంగా ఉందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి అసలు హైకోర్టు ఏమని తీర్పిచ్చిందో కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
యా, తిరుపతి లడ్డు గురించి నేను బ్రీఫ్గా చిన్న హిస్టరీ చెప్తాను. Last year July ninth sixteenth మధ్య తిరుపతి టీటీడీ ఏం చేసిందంటే గుజరాత్లో ఉండే ఎన్డీబీకి, నేషనల్ డైరీ బోర్డు అంటారు, ఎన్డీబీకి సంబంధించి centre for analysis and learning in livelihood stock live stock అనే ఒక సంస్థ ఉంది, లైవ్ స్టాక్ అండ్ ఫార్మ్ అని. ఆ సంస్థ దాన్ని కాఫ్ అని కూడా అంటారు, సిఏఎల్ఎఫ్. ఆ సంస్థకి పంపించింది. ఆ సంస్థ దీంట్లో వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే ఫారిన్ ఫ్యాట్స్ ఉన్నాయి, వెజిటబుల్ ఆయిల్స్ కావచ్చు, పామ్ ఆయిల్ కావచ్చు, సోయాబీన్ ఆయిల్ కావచ్చు, ఇవి కలిసి ఉన్నాయి. అట్లాగే యానిమల్ ఫ్యాట్స్ కూడా, దాన్ని బీఫ్ టాలో are lord అని పిలుస్తారు, ఫిష్ ఆయిల్, ఇవి ఉన్నాయి అనేది చెప్పింది. దాంతోపాటు డిస్క్లైమర్ కూడా అది ఇచ్చింది. డిస్క్లైమర్ ఏంటంటే ప్రాసెస్లో ప్రాబ్లం అయి ఉండొచ్చు, వాలంటరీగా కలిపి ఉండకపోవచ్చు, ప్రాసెస్లో కూడా ప్రాబ్లం ఉండొచ్చు, అలాగే మేము ఇచ్చింది కూడా ఫాల్స్ పాజిటివ్ కూడా అవ్వచ్చు అని డిస్క్లైమర్ కూడా ఇచ్చింది. ఇది కన్క్లూజివ్ కాదు, ఓన్లీ ఇండికేటివే అని కూడా రిపోర్ట్లో చెప్పింది. అయితే దీన్ని ఉపయోగించుకొని చంద్రబాబు సెప్టెంబర్ ఎయిత్న ఎయిటీన్త్న ఒక మీటింగ్లో దీన్ని మొత్తం జగన్ అకౌంట్లో వేసేసి జగనే దీన్ని కల్పించేశాడు, లడ్డూలో కల్తీ అనిమల్ కొవ్వుల్ని కలిపేశారు లడ్డులో అనేది ఆయన ఒక బాంబులాగా పేల్చడంతో అది ప్రపంచవ్యాప్తంగా హిందువుల్ని ఒక్కసారిగా హర్ట్ చేసింది. ఎందుకంటే తిరుమల అనేది వెజిటేరియన్, అక్కడ కంప్లీట్గా నాన్ వెజ్ అనేది ఏ రూపంలో కూడా అలో చేయరు. అందులో లడ్డు అంటే ఒక పవిత్రమైనది భావిస్తారు, శ్రీవారి ప్రసాదంగా దాన్ని. అలాంటి లడ్డులో ఆ జంతువులు, అది కూడా పశువుల కొవ్వు కలిసింది అనేసరికి మామూలుగా నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా చాలా మంది పశువుల మాంసం తినరు, గుడ్డ మాంసం తినరు, బీఫ్ తినరు. అలాంటిది దాంట్లో కలిసి మనం ఎన్ని రోజులు అది తిన్నామా అన్న ఇది వచ్చేసింది. దాంతో పెద్ద గొడవలైనాయి. ఇటు జగన్కి సంబంధించి వైవి సుబ్బారెడ్డి కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఇదంతా రాజకీయంగా కావాలని దుమారం క్రియేట్ చేయడానికి చంద్రబాబు చేస్తున్నాడని విమర్శించారు. ఈ లోపల అది పవన్ కళ్యాణ్ దాన్ని తనకు అనుకూలంగా దాన్ని వాడుకోవడానికి అతను పదకొండు రోజుల డ్రామా మొదలు పెట్టాడు. సో ఇవన్నీ అయినాక సుప్రీంకోర్టులో అనేక పిటిషన్లు వచ్చాయి. సుబ్రహ్మణ్య స్వామి వేశాడు, వైవి సుబ్బారెడ్డి వేశాడు, చాలా మంది వేశారు. దాంతో సుప్రీంకోర్టు సీరియస్ కామెంట్లు కూడా చేసింది. కనీసం దేవుణ్ణైనా మీ రాజకీయాల నుంచి కాపాడండి, దేవుణ్ణి రాజకీయాలకు వాడుకోవద్దని supreme court J B R Gavai and K V Viswanathan bench అప్పుడు కామెంట్ చేసింది. దాని తర్వాత అప్పటికే చంద్రబాబు ఒక సిట్ వేసేసాడు, తన పోలీసులతో కలిసి ఒక సిట్ వేసి విచారణ మొదలుపెట్టాడు. దాన్ని సుప్రీంకోర్టు ఆపేసింది. మీరే ఆరోపించి మీరే విచారిస్తారా అని కొన్ని ప్రశ్నలు కూడా వేసింది. ఒక ల్యాబ్ రిపోర్ట్ ఇవ్వగానే దాన్ని పబ్లిక్గా ఎందుకు పెడతారు, రెండో ఒపీనియన్ ఎందుకు మీరు చేయలేదు, విచారణ చేసిన తర్వాత తేలినాక కదా మీరు బయట మాట్లాడాలి, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు అప్పుడు కామెంట్ చేసింది. క్లియర్గా చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నాడు అనే విషయం ప్రపంచానికి అర్థమైపోయింది. సరే, ఏదేమైనా సుప్రీంకోర్టు స్వయంగా ఒక సిట్ వేసింది. ఇందులో సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఈ సిట్టు పనిచేయాలని చెప్పింది. అందులో సిబిఐ తరపున ఇద్దరు ఉండాలి, ఆంధ్రప్రదేశ్ పోలీసుల తరపున ఇద్దరు ఉండాలి. ఎఫ్ఎస్ఎస్సి ఎఫ్ఎస్ఎస్సి అంటే Food Safety and Standards Authority of India అని ఉంటుంది. మన ప్రతి ఫుడ్ ఐటమ్స్ మీద వాళ్ళ స్టాంప్ ఉంటుంది. ఈ ఎఫ్ఎస్ఎస్ఏ నుంచి ఒక నిపుణులు ఉండాలని, మొత్తం ఐదు మంది ఉండాలని చేసింది. ఈ ఐదు మంది కలిపి ఇది అక్టోబర్ థర్టీత్న సుప్రీంకోర్టు చెప్తే, అక్టోబర్ నవంబర్ నాలుగున సిబిఐ దీని మీద విచారణ మొదలుపెట్టింది. డెడ్ లైన్ కూడా పెట్టింది యాక్చువల్గా సుప్రీంకోర్టు, కానీ ఆ డెడ్ లైన్లో వీళ్ళు ఇవ్వలేదు, అది వేరే విషయం. సో ఫిబ్రవరి పదిన, ఈ ఇయర్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిన నలుగురిని అరెస్ట్ చేసింది సిబిఐ. ఒకటి విపిన్ జైన్ అండ్ పొమీల్ జైన్, వీళ్ళిద్దరు కూడా భోలే బాబా డైరీ ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళు. అట్లాగే అపూర్వ చావ్డా, ఇది వైష్ణవి డైరీ సంబంధించిన వాళ్ళు. నాలుగోది రాజు రాజశేఖర్ ఏఆర్ డైరీ. ఎందుకంటే అసలు దీంట్లో ఫస్ట్ ముద్ద ఏఆర్ డైరీ మీదనే విమర్శలు వచ్చాయన్నమాట. ఇది దిండిగల్ తమిళనాడులో ఉంటుంది. సో ఈ నలుగురిని అరెస్ట్ చేశారు. అప్పుడు కూడా సిబిఐ రిపోర్ట్లో ఎక్కడ కూడా అనిమల్ ఫ్యాట్ ఉన్నట్టుగా చెప్పలేదు. ఓన్లీ వెజిటబుల్ ఆయిల్స్ కలిసినాయని, కొన్ని అవకతవకలు జరిగాయని, డాక్యుమెంటేషన్ సరిగా లేదని, వీళ్ళు చెప్పకుండా వేరే డైరీస్కి మళ్ళీ సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారని ఇలాంటి ఆరోపణలు చేశారు తప్ప యానిమల్ ఫ్యాట్ ఉన్నట్టు సిబిఐ కూడా చెప్పలేదు. అయితే ఇప్పుడు హైకోర్టుకి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ మన తీర్పు విషయం ఏంటంటే, ఈ రాజు రాజశేఖర్ బెయిల్ పిటిషన్ వేశాడు హైకోర్టులో, నాకు బెయిల్ ఇవ్వండి అని పిటిషన్ వేశాడు. సో ఈ పిటిషన్కి సంబంధించి ఒక విచారణ జరిగింది, అది ఒకటైతే. రెండోది ఒక ఏఎస్పి వెంకట్రావు అనే వ్యక్తి ఈ వైవి సుబ్బారెడ్డి వాళ్ళ పిఏకి ఒక సమ్మన్ పంపించాడు, మీరు విచారణకు రండి ఈ లడ్డూకి సంబంధించి. మామూలుగా ఇందాక నేను చెప్పినట్టు సుప్రీంకోర్టు ఐదు మందితో కమిటీ వేసింది. ఇద్దరేమో సిబిఐ, ఇద్దరు ఏపీ, ఒకరేమో ఎఫ్ఎస్ఎస్ ఏ గురించి ఏ సంస్థ. ఏపీ నుంచి చంద్రబాబు ఇద్దరిని పెట్టాడు, ఒకరు సర్వశ్రేష్ఠ త్రిపాఠి, ఇంకొకరు గోపీనాథ్ జెట్టి. సో సిట్లో లేని ఏఎస్పి నోటీస్ ఇచ్చాడు వీళ్ళకి. మామూలుగా ఇది తప్పు, సిట్టు ఇవ్వాలి కానీ సిట్లో లేని ఏఎస్పి లడ్డుకి సంబంధం ఏంటి అసలు? సో దానివల్ల ఈ వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న హైకోర్టులో పిటిషన్ వేశాడు. సిట్టులో లేని ఒక ఆఫీసర్ వచ్చి నాకు ఇస్తున్నాడు, ఇది కరెక్ట్ కాదు, ఇది సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధం అని. దీని మీద హైకోర్టు విచారించింది. హైకోర్టు జడ్జెస్ మల్లికార్జునరావు, హరినాథ్ వీళ్ళు ఒక ఆదేశాలు జారీ చేశారు. అదేంటంటే ఈ వెంకట్రావుకి ఏం సంబంధం దీంట్లో, వెంకట్రావుకి ఏఎస్పి వెంకట్రావుకి ఏ రకమైన సంబంధం లేదు. సిట్టు వాళ్లే ఇతను ఎవరికి ఇచ్చినా కూడా నోటీసులు ఇవ్వాలి తప్ప ఏఎస్పి వెంకట్రావుని మీరు ఎట్లా పెడతారు అని సిబిఐని ప్రశ్నించింది హైకోర్టు. సో ఇది నిజానికి చంద్రబాబుకి ఏం సంబంధం లేదు, సిబిఐకి షాక్ అని చెప్పాలి. సిబిఐ ఇలాగా ఎవరినంటే వాళ్ళని ఎలా పెట్టింది? మేబీ చంద్రబాబు కూడా ఇండైరెక్ట్గా షాక్ కావచ్చు, ఎందుకంటే చంద్రబాబు ఇప్పుడు కూడా ఎంక్వైరీల్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తాడని ఆయనకి పేరుంది కాబట్టి తన మనిషిని వెంకటరావుని పెట్టి ఈ దీన్ని తనకు అనుకూలంగా సిబిఐ ఎంక్వైరీని ఏమన్నా ట్రై చేస్తున్నాడా అన్న డౌట్లు అయితే వైసీపీ ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఆ రకంగా ఇది సిబిఐఏ చెప్పాలి తప్ప, సిబిఐ పిలవాలి తప్ప బయట వ్యక్తి ఎలా పిలుస్తారు? ఇది సుప్రీంకోర్టుకు ధిక్కరించినట్టు అవుతుంది కాబట్టి అని చెప్పింది. రెండోది, సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలోనే ఈ విచారణ జరగాలి, అన్ని సిబిఐ డైరెక్టరే చూడాలి దీన్ని, అది కూడా సుప్రీంకోర్టు చెప్పింది. దాన్నే మళ్ళీ హైకోర్టు చెప్పింది. ఇక్కడ హైకోర్టు సొంత అభిప్రాయాలు ఏం చెప్పలేదు నిజానికి. అంటే సుప్రీంకోర్టు ఆదేశాలని సిబిఐ సిట్టు పాటించట్లేదనే విషయాన్ని హైకోర్టు ఎత్తి చూపింది. సో ఇది ఒక రకంగా వైసీపీకి అనుకూలమైన తీర్పు, ఎందుకంటే వైసీపీని వేధించడానికి ఆంధ్రప్రదేశ్ నుంచి పోలీస్ ఆఫీసర్ని ఎట్లా వాడుతున్నారో మనం చూస్తున్నాం. ఏది వదలట్లేదు చంద్రబాబు, చిన్నదైనా పెద్దదైనా, ఆయన చిన్నదైనా పెద్ద కర్రతో, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టే ఒక స్ట్రాటజీలోనే చంద్రబాబు ఉన్నాడు. అందుకనే ప్రతిదానికి మనకి సిద్ధార్థ లూథ్రా దిగుతుంటాడు. ముందస్తు బెయిల్ వేస్తే కూడా సిద్ధార్థ లూథ్రా ఆర్గ్యూ చేస్తుంటాడు అవతల. ఆ చివరికి సివిల్ కేసులో కూడా బెయిల్ ఇవ్వకుండా సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టింది, సివిల్ కోర్టులో మీరు ఎందుకు వస్తున్నారని వల్లభనేని వంశీ విషయంలో. ఇలాగా చేస్తున్న సందర్భంలో లడ్డు దాన్ని కూడా చంద్రబాబు తనకు అనుకూలంగా వాడుకొని తన పోలీస్ ఆఫీసర్ల ద్వారా వైసీపీని ఇబ్బంది పెట్టాలన్న స్కీమును వేసిన.